వెళ్ళగొట్టాం మేము.
దయ్యం కాదు, దారము కాదు, కామిని కాదు, మోహిని కాదు, ఆషాఢ కాదు, పీషాడు కాదు, పంచభూతాలు కాదు, షడుదు కాదు, శేతాళం కాదు రా ఓరి మామలారా.
సరే చెప్పు తల్లి, చెప్పు. నీకు ఉన్నది ఉన్నట్టు, లేదు లేనట్టు, ఏది ఉన్నా చెప్పు. నీ కాలు మొక్కుతా తల్లి.
ఆడవిళ్ళ రేణుక ఎల్లమ్మకు సురాపానకం పోయకపోతే అటువంటి అరవై కోట్ల ఏడు డెబ్బై కోట్ల దేవతల పిడికల బండారి యాభై వేల చేతులు బట్టి పల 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 మంత్రించి వైశాఖ మన మీదే గజమ్మితే
అయ్యో తల్లి రేణుక ఎల్లమ్మ.
వంగిన తాడు లేవలేదు, లేచిన తాడు వంగలేదు. మొసరీగలు అటువంటిగా జొబ్బుటీగలు పుట్టి కసరమగపాడు కళ్ళంతే కళ్ళంతా కుళ్ళైతుందిరా మామో. అమ్మోరి ఎల్లమ్మ మైమలున్నాయి, మత్తలున్నాయి. నా అడవిల్ల ఎల్లమ్మ మైమలున్నాయి రా, మైమలున్నాయి రా. ఇంటవు మామలు ఓ మేన మామ, ఓ మేన మామ. ఐదుగురు అన్న తమ్ములున్నారు, తమ్ములున్నారు. అయి వైశాఖ మానవు రడగబ్బూరా పెడగబ్బూరా. ఆ రడగబ్బు పెడగబ్బేమో మీకు లేచేనా. సహా ఎల్లవ తల్లి మైమలు రా మామలారా.
ఏ తప్పైంది తల్లి, తప్పైంది తల్లి, నీ కాలు మొక్కుతా. మరి ఎట్లా చేయాలి చెప్పు తల్లి, ఇక తప్పైంది ఎట్లా చేయాలి?
తప్పంటే రోగం తక్కువ అవుతుందా, పుండు తక్కువ అవుతుందా? పుండు పుట్ట ముందుకే చూసుకోవాలి.
ఏం చేయాలి తమ్మి, మా బాడకావలు ఇల్లు ఒకటే తరుగుతుంది.
రోగం రాకముందుకు రోగం రాకముందుకు మొక్కాలే, ముడుపులు ఎల్ల ఎల్ల తీసుకోవాలి. కానీ రోగం వచ్చినాక నా తప్పైందంటే తక్కువ అవుతుందా రోగం?
నేను మా అన్న నేను వెనకమర్రా మా అన్న మా పొరాలు వద్దురా వద్దురా అంటే
ఎట్లా చేయాలంటారు వారి మామలారా?
ఎట్లా చేయాలి?
ఏడు గల్లాల ఎలుపు శుద్ధి పట్టాలి వైశాఖ వనం లోపల. ఏడు గల్లాల ఎలుపు శుద్ధి పట్టి పండుగల్లో ఎల్లమ్మ గుళ్ళు గోపురాలు కట్టాలి. గుళ్ళు గోపురాల ముందట ఏదుము ఎర్ర విండి, నల్తుము నల్ల విండి, పందు పచ్చ విండి, ఏడు బండ్ల గుమ్మడికాయలు, పన్నెండు బండ్ల కొబ్బరికాయలు, తొమ్మిది బండ్ల నిమ్మకాయలు, ఇంటికొక్క తెల్ల కడవ, ఇంటికొక్క బోనము, ఇంటికొక్క డప్పు, ఇంటికొక్క యాట, అచ్చం నల్ల మేకం తీసుకొచ్చి అమ్మవారికి ఆవటంచు సీరే అద్దాల రవిక తెచ్చి ఒడికంగా ఒడివాల బియ్యం పోసి ఏడు రోజుల ఎల్లమ్మ పండుగ గోలు బాబాలే.
ఓ
ఏడు రోజులు ఎల్లమ్మ పండుగ వైశాఖ వనములు అయ్యాల ఓరి మామలారా. ఏడు రోజులు ఎల్లమ్మ పండుగ పండుగల్లో ఎల్లమ్మ పండుగ చేసుకున్నాను.
ఓ బారి చెప్తుంది ఆవిడ పుత్త సూర్యపానకం పోద్దాం అంటే బాడకా వీడు ఇల్లేదు. ఇప్పుడు ఎంత పెద్ద పండుగ కావాలి, ఎన్ని మేకపోతులు, ఎంతమంది చుట్టాలు వస్తారు, ఏం కదా, ఎంత ఖర్చు పెట్టి గారా పుత్త సూర్యపానకానికి.